కరుణ కోపంగా బాగీతో, ఆ మనోహరి నీతో కలిసి మాట్లాడతానంటే నిజమే అనుకున్నానే, కానీ ఆ సైతాన్ నిన్ను కార్తో గుద్ది చంపేయాలని ప్లాన్ చేస్తుందని అనుకోలేదు అని కరుణ అంటూ ఉంటుంది. అవునే, అది అంతటి బంటే, మా అక్కని చంపేసింది, నన్ను కూడా చంపేయాలని ప్లాన్ వేసినట్టుంది అని అంటూ ఉంటుంది. అవునే, ఆ Rathod pin to pin information ఇస్తానన్నాడు కదా, అసలు ఇంతవరకు ఒక్క ఫోన్ కూడా చేయలేదేంటి అని అంటూ ఉండగా కనుక్కో అని అంటుంది బాగి. ఇక ఫోన్ చేసే లోపే రాథోడ్ నుండి కాల్ వస్తుంది కరుణాకి. ఇక ఫోన్ లిఫ్ట్ చేసి రాథోడ్ చెప్పేది కూడా వినకుండా తిట్ల దండకం స్టార్ట్ చేస్తుంది కరుణ. హే, ఏంటి నువ్వు అసలు మనిషివేనా? అసలు మెదడు ఫ్రిడ్జ్లో పెట్టావా లేదంటే నీతోనే ఉంచుకున్నావా? అంతా జరిగింది జరిగినట్టు ఇన్ఫర్మేషన్ ఇస్తానన్నావు కదా, మరెందుకు ఇవ్వలేదు అని అడుగుతూ ఉండగా, Hello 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 radio jockey, నువ్వు ఆపేయ్, మా మిస్సమ్మ ఉంటే ఫోన్ ఇవ్వు అని అనగానే పక్కనే ఉంది, స్పీకర్ కూడా ఆన్లోనే ఉంది అని కరుణ అనగానే, మిస్సమ్మ ఈరోజు పెద్ద ప్రమాదం తప్పింది తెలుసా అని అంటాడు రాథోడ్. ఏంటది అని అడుగుతూ ఉంటుంది బాగి. సార్ మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చారు, ఆ ముసుగులో ఉన్నది మీరేనేమో అని నేను చాలా టెన్షన్ పడిపోయాను అని రాథోడ్ అంటుండగా, మీ మిస్సమ్మ ఆ ముసుగులోనే ఉంది అని అంటూ కరుణ అనేస్తుంది. దాంతో రాథోడ్ షాక్ అవుతాడు. ఏంటి, ఏం జరిగింది అని మళ్ళీ రాథోడ్ అంటూ ఉండగా, మీ సార్ రోడ్డు క్రాస్ చేయడం చూసి బాగి తప్పుకుంది, లేదంటే ఆ ముసుగు వేసుకున్న అమ్మాయి యాక్సిడెంట్కి గురైంది కదా, ఆ ప్లేస్లో బాగి ఉండేది అని కరుణ చెప్పేస్తుంది. బాగి కూడా అవును రాథోడ్ అని అనడంతో ఈరోజు రెండు పెద్ద ప్రమాదాలు తప్పిపోయాయి అన్నమాట అని రాథోడ్ అంటూ ఉంటాడు. అవును, ఆయన ఎందుకు నన్ను చూడాలి అనుకున్నారు అని బాగి డౌట్గా అడుగుతుండగా, నిన్ను కాదు మిస్సమ్మ, అరుంధతి మేడంని చూడాలి అనుకున్నారు అంటూ అమర్ కోపంగా మాట్లాడిన మాటలన్నీ రాథోడ్ బాగీకి చెప్పేస్తారు. అమర్, నేను ఆ మిస్సమ్మని కాదు చూడాలి అనుకున్నది, నా కూతుర్ని, మళ్ళీ పుట్టిన అరుంధతిని అని అన్న మాటలన్నీ చెప్పేస్తాడు రాథోడ్ బాగీకి. దాంతో బాధపడుతూ ఉంటుంది బాగి. ఆ రాక్షసి ఇంత పని చేస్తుందనుకోలేదు మిస్సమ్మ అంటూ ఉండగా, ఇక తనకి డైరెక్ట్ అటాక్ ఇవ్వాలి అని అంటూ ఉంటుంది బాగి. డైరెక్ట్ అటాకా అంటే ఎదురు పడతావా మిస్సమ్మ అంటూ ఉండగా, అవును ఎదురు పడిగి దాని పాపాల చిట్టాని అంతా విప్పి దానికి శిక్ష పడేలా అనుకుంటున్నాను, ఇక డి అంటే డిఏ అని బాగి అనగానే, సరే మిస్సమ్మ నేను నీకు తోడుగా ఉంటా అని రాథోడ్ అంటూ ఉంటాడు. నేను కూడానే అని కరుణ కూడా అంటూ ఉంటుంది. రేపు దానికి నరకం అంటే ఎలా ఉంటుందో చూపిస్తా అని ఆ బాగి ఛాలెంజ్ చేసినట్టు మాట్లాడడంతో ఎక్సైట్ అయిపోతూ ఉంటాడు రాథోడ్. ఇక తెల్లవారగానే మహాశివరాత్రి పర్వదినాన్ని గుళ్ళో ఘనంగా జరుపుతూ ఉంటారు భక్తులు, పూజార్లు. ఒక చోట శివ కళ్యాణం జరుగుతుంటే మరొక చోట శివునికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. శివ కళ్యాణం జరిపించిన తర్వాత శివునికి పార్వతినికి వివాహం ఎలా జరిగిందో భక్తులకి ప్రసంగాలు చెప్తూ ఉంటారు పంతులు గారు. అదే టైంలో బాగి కరుణ అదే గుళ్ళోకి వస్తూ ఉంటారు. ఏం టైమింగ్ ఏనిది చూసావా, మీ ఆయన నీ గుచ్చే చెప్తున్నారు అంటుండగా ఏంటే అది అని అంటుంది బాగి. మీ ఆయన అచ్చం శివయ్యనేనే, మీ అక్క పార్వతీమాతకి సగభాగం ఇచ్చాడు, నిన్ను గంగామాతని నెత్తి మీద పెట్టుకున్నాడు అని కరుణ అనగానే నేనేం నెత్తి మీద ఎక్కలేదు అని అంటూ ఉంటుంది బాగి. ఆయన నన్నేం నెత్తి మీద పెట్టుకోలేదు అని బాగి అనగానే నువ్వు ఎక్కే రకం కూడా కాదని నిన్ను గుండెల్లో పెట్టుకున్నాడే మీ ఆయన అని అంటూ ఉంటుంది కరుణ. చిరునవ్వు నవ్వుతూ ఉంటుంది బాగి. అవునే, ఈరోజు శివరాత్రి, ఎవరైనా శివయ్యని చూడడానికి గుడికి వస్తారు కానీ నువ్వేంటే ఆ విషసర్పాన్ని తాటకిని చూడ్డానికి వస్తున్నావు అని అంటూ ఉండగా ఏం మాట్లాడుతున్నావే అని అంటూ ఉంటుంది బాగి. అదేనే ఆ మనోహరిని కలవడానికే కదా నువ్వు గుడికొచ్చింది అని అంటూ ఉండగా లేదే ఆ శివయ్యని అచ్చం మా ఆయన్ని చూడడానికే వచ్చాను అని బాగి అనగానే అంటే ఏంటే మీ ఆయనకి ఎదురు పడబోతున్నావా అని అనేస్తుంది కరుణ. అవును, ఈరోజు శివ కళ్యాణం జరుగుతుంది, ఈ పర్వదినాన్నే నేను మా ఆయనకి ఎదురు పడాలని నిర్ణయించుకున్నాను అనగానే మనోహరికి కదనే నువ్వు ఎదురు పడేది అని అంటూ ఉండగా మనోహరికి ఎదురు పడే ముందు మా ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవాలే అంటుంది బాగి. నిజమా, చాలా సంతోషంగా ఉందే అని కరుణ ఎగ్జైట్ అవుతూ ఉంటుంది. మరోవైపు శివరాత్రి రోజున అరుంధతి పూజ చేసినట్టే అమర్ కూడా చక్కగా పూజ చేస్తూ ఉంటాడు, హారతిస్తూ ఉంటాడు. పిల్లలు భక్తిగా చేతులెత్తి దండం పెట్టి అక్కడే నిలబడి ఉంటారు. పక్కనున్న చెంబ ఈరోజేంటి అమర్ ఇంతలా పూజ చేసి హారతిస్తున్నాడు అంటుండగా అరుంధతికి మహాశివరాత్రి అంటే చాలా భక్తి, ప్రేమ, ఇష్టం, అందుకని చాలా పూజలు చేసేది. అరుంధతి చేసినట్టే ఈయన చేస్తున్నట్టున్నాడు అని అంటూ ఉంటుంది మనోహరి. అవునా, ఆ శివయ్య పార్వతీదేవికి సగభాగం ఇచ్చాడు, గౌరీదేవిని అదే గంగమ్మని నెత్తి మీద పెట్టుకున్నాడు అని అంటుండగా ఇప్పుడు అలాంటి వాళ్ళెవరూ లేరు, అమర్కి ఉన్నది నేను మాత్రమే, పద హారతి తీసుకుందాం అని అంటూ పూజ చేసి హారతిస్తున్న అమర్ దగ్గరికి చెంబాని తీసుకొస్తుంది మనోహరి. అందరికీ హారతిస్తాడు అమర్, మనోహరి కూడా హారతి తీసుకుంటుంది. ఇక పిల్లలు చాలా బాగా పూజ చేసావు డాడీ, అమ్ముంటే ఎలా పూజ చేసేదో నువ్వు కూడా అలాగే చేసావు, అమ్మను చూసినట్టే అనిపించింది అని పిల్లలు అంటూ ఉండగా అమర్ సంతోషపడతాడు. ఆ తర్వాత అమ్ము ఆ తర్వాత మిస్సమ్మ ఆ బాధ్యతని తీసుకుంది, మిస్సమ్మ ఇంకా బాగా పూజ చేసేది అని అంటూ ఉండగా, అవును సార్ మిస్సమ్మ మీకన్నా బాగా పూజ చేసేది, మిస్సమ్మ పూజ చేస్తే అస్సం కైలాసంలో ఉన్న శివయ్యే కిందికి దిగి వచ్చినట్టు అనిపించేది అని అంటూ ఉండగా, అవునవును మిస్సమ్మ చాలా బాగా పూజ చేసేది అని అంజు పాప కూడా అంటూ ఉంటుంది. మళ్ళీ రాథోడ్ మిస్సమ్మ ఉంటే ఇప్పుడు ఎంత బాగుండేదో అని పొగిడేస్తూ ఉండగా, పండగ పూట తన మాట ఎందుకు అని అమర్ కోపంగా అంటుంటాడు. అందరం కలిసి గుడికి వెళ్దాం, మనోహరి నువ్వు కూడా నాతో పాటు రా అని అనగానే, లేదమర్ ఇంట్లో ఉండాలి కదా ఎవరైనా ఒకరు, మీరందరూ వెళ్ళిరండి అని అనేస్తాడు అమర్. ఎందుకు ఇంట్లో ఉండడం ఎందుకు, కాపలానా అని రాథోడ్ అనగానే కోపంగా చూస్తుంది మనోహరి. నేను ఫైవ్ మినిట్స్లో వస్తాను అని అంటూ అమర్ పైకి వెళ్ళిపోగానే, ఆ ప్రసాదం తీసుకురా అమ్ము పాప అని అంటూ ప్రసాదం తీసుకురాగానే మనోహరికి పెట్టబోతుండగా, మనం తిన్నాక తింటారులే అని అంటూ ప్రసాదం తీసుకొని బయటికి నడుస్తాడు రాథోడ్. మనం కూడా గుడికి వెళ్ళే వాళ్ళం కదా అని చెంబ అడుగుతుండగా, లేదు ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేస్తానని కరుణ చెప్పింది, మళ్ళీ గుడికి వెళ్ళాక అమర్ పక్కనున్నప్పుడు మీటింగ్ కాల్ వస్తే ఇబ్బంది అయిపోతుంది, అందుకే ఇంట్లో ఉన్నాను అని మనోహరి అనగానే, నీ తెలివంటే తెలివే అని అనేస్తుంది చెంబ. ఇక మరోవైపు చాలా ఎగ్జైటింగ్గా ఉందే, మీ ఇద్దరు భార్యాభర్తలు కలవబోతున్నారంటే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఈ విషయం రాథోడ్కి ఫోన్ చేసి చెప్పు అనగానే చెయ్యి అంటుంది బాగి. కరుణ రాథోడ్కి ఫోన్ చేసి ఏం చేస్తున్నారు రాథోడ్ అంటూ ఉండగా మిస్ అమ్మ ఫోన్ తీసుకుంటుంది. ఆయన ఏం చేస్తున్నారు అంటుండగా, ఇప్పుడే శివాలయంకి వెళ్ళబోతున్నా మిస్ అమ్మ, నీకు హ్యాపీ శివరాత్రి అని చెప్తాడు రాథోడ్. నీకు కూడా రాథోడ్ అంటూ రండి అని అనేస్తుంది. అంటే నువ్వు శివాలయంలో ఉన్నావా మిస్ అమ్మ అనగానే, అవును ఆయన కోసం వెయిట్ చేస్తున్నాను అని అనేస్తుంది బాగి. అంటే ఈరోజు ఎదురు పడబోతున్నావా అనగానే, అవును రాథోడ్ ఈరోజు ఆయనకి నేను ఎదురు పడతాను అని బాగి అనేస్తుంది. దాంతో చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటాడు రాథోడ్. ఇక ఆ తాటకీకి చుక్కలు చెల్లినట్టే అని రాథోడ్ అంటుండగానే వెనకాల నుంచి అమర్ పిల్లలు వస్తారు. ఎవరితో మాట్లాడుతున్నావు రాథోడ్ అని అమర్ అడగగానే ఆ వాయిస్ని ఫోన్లో విన్న బాగి మెలికలు తిరిగిపోతూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఓహో ఓహో మీ ఆయన వాయిస్ వినబడుతుందా అని కరుణ ఏడిపిస్తూ ఉంటుంది. ఇక తటపటాయిస్తూ పంతులు గారు సార్ అని చెప్పగానే వస్తున్నామని చెప్పు అని అంటూ ఉంటాడు అమర్. వస్తున్నాం అంటూ కాల్ కట్ చేస్తాడు రాథోడ్. ఏంటి రాథోడ్ అంతలా ఎక్సైట్ అవుతున్నావు అని అంటూ ఉండగా, ఈరోజు శివరాత్రి కదా, శివయ్యని చూడబోతున్నాం కదా, అందుకే ఎక్సైటింగ్గా ఉంది అని రాథోడ్ అంటుంటాడు. నాకు కూడా ఎక్సైటింగ్గా ఉంది రాథోడ్ అని అంజు పాప అంటుంటుంది. మీకు లేదా సార్ ఎగ్జైట్మెంట్ అని అంటూ ఉండగా, నాకేం లేదు అంటాడు అమర్. అక్కడికి పోయాక మీకు కూడా ఎక్సైట్మెంట్ వస్తుంది సార్ అనేస్తాడు రాథోడ్. అందరూ కలిసి గుడికి బయలుదేరుతారు. ఇక బాగి అమర్కి ఎదురు పడితే అమర్ రియాక్షన్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.